ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం అయితే జంతికలు మొత్తం కూడా అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకున్నప్పుడు మనం నువ్వులు వేసాం కదా, అదంతా మధ్య మధ్యలో మనకి జంతికల చుట్టూ కనబడుతుంది. అది మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. సో మనం ఈ జంతికలు ఇరిపేటప్పుడు కూడా మంచి కరకరలాడుతూ సౌండ్ వస్తుంది. ఇదైతే చాలా క్రంచీగా ఉంటుందన్నమాట. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ పండగకి మంచి పిండి వంటలను కూడా చెప్పొచ్చు. Hi friends, welcome to my YouTube channel Jignas cooking. ఇవాళ అయితే నేను మీ ముందుకి ఒక కొత్త రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. ఏంటంటే జంతికలు అయితే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో మనకి భోగి, సంక్రాంతి, కనుమ ఈ జనవరి మంత్లోనైతే ఈ 3 ఫెస్టివల్స్ అయితే పడ్డాయి కదా. సో దీంట్లోకి ఈ కరెక్ట్ ఫెస్టివల్లోకి మంచి టేస్టీ టేస్టీ పిండి వంటలు మీకైతే చెప్తున్నాను. సో వీడియోని చూసే ముందు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఇప్పుడు మనం అయితే జంతికలను ఎలా తయారు చేసుకోవాలో ఈజీ మెథడ్, ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ జంతికలు తయారు చేసుకోవడానికి ఒక బేసం తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే శనగపిండి అయితే ఒక కప్పు అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి బియ్యం పిండి అయితే 2 కప్పులు అయితే తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి అయితే వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు బియ్యం పిండి కూడా మొత్తం అన్నది వేస్తాము. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి కారం అనేది 1 స్పూన్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం వాము 1 స్పూన్ కూడా వేసుకోవాలి. వాము అన్నది సక్సెస్ఫుల్గా వేస్తాం కాబట్టి నువ్వులు అన్నది మనం 3 స్పూన్లు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల మనం జంతికలు తిన్నప్పుడు మధ్య మధ్యలో మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మనం నువ్వులు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మనమైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ మనం వేసుకున్న తర్వాత నీళ్ళు వేస్తూ మనం అయితే బాగా కలుపుకోవాలి. ఫస్ట్ దీన్ని అయితే మనం మొత్తం కూడా కలిసేటట్టుగా అయితే బాగా కలిపేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ పిండిని కూడా మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిపేసిన తర్వాత మనం నీళ్ళు అన్నది యాడ్ చేస్తూ అయితే మనం కలపాలి. నీళ్ళు అన్నది మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టుగా నీళ్ళు అయితే వేసుకొని బాగా అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం ఇప్పుడు జంతికలు తయారు చేసుకున్నప్పుడు బేసన్ అనేది మనం పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనం ఫ్రీగా బాగా కలపచ్చు. ఈ విధంగా మనమైతే మొత్తం కూర అయితే నీళ్లు వేస్తూ కలిపేసుకుందాము. ఇది ఎలా కలాలంటే ఒక రౌండ్ బాల్ లాగా అయితే అవ్వాలి. ఎగ్జాంపుల్ చపాతీ బాల్ లాగా అయితే ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అయితే మొత్తం కూర కలిపేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం అయితే రౌండ్ బాల్ లాగా అయితే చేసుకున్నాము. ఇది మనం చేసుకునేటప్పుడు చపాతీ పిండిలాగా అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇదైతే మనం సాఫ్ట్గా అయితే చేసేసుకున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మనం అయితే కడాయి పెట్టుకొని దీంట్లోకి అయితే మనం నూనె అనేది వేసుకోవాలి. ఈ కడాయి అయితే మనకి బాగా వేడైపోయింది కాబట్టి నూనె అనేది వేసుకుందాము. నూనె ఎంత అంటే డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే నేను డీప్ ఫ్రైకి సరిపడేంత వేసుకుంటున్నాను, మీరు కూడా అలాగే వేసుకోండి.
ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి మనం జంతికల గొట్టం అయితే తీసుకోవాలి. సో ఇదైతే మనకి చాలా హెల్ప్ఫుల్ అనమాట. మనం ఇప్పుడు జంతికలు తయారు చేసుకోవడానికి ఆ జంతికల పిండి ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లోనైతే ఒక చిన్న బాల్ తీసుకొని ఈ జంతికల గొట్టం లోపల అయితే పెట్టాలి. చూస్తున్నారు కదా, మంచి షేప్ అయితే వస్తుంది. జంతికలు చేసుకోవడానికి ఇదైతే చాలా అవసరము. ఇప్పుడు దీన్ని అయితే మనం లాక్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడానికి కింద బేస్ కావాలి కాబట్టి మనం అయితే ఇప్పుడు ఒక గంట తీసుకున్నాము. మనం జంతికలు నొక్కే దాంతో ఇప్పుడు మనం ఎలా స్క్వీజ్ చేసాం అనుకోండి ఫ్రెండ్స్, మనకి నచ్చిన షేప్ అనేది వస్తుంది. దానివల్ల మనకి జంతికలు అయితే మంచి షేప్లో అయితే కనబడుతుంది కాబట్టి మనం ఈ విధంగా జంతికలు అయితే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ నూనె అయితే మనకి వేడైపోయింది. ఇప్పుడు మనకి నిజంగా వేడైందో లేదో తెలుసుకోవడానికి మనమైతే జంతికల పిండిలో నుంచి అయితే మనం ఒక చిన్న బాల్ లాంటిది తీసి నూనెలో వేసాం అనుకోండి, అది పైకి పొంగితే మనకి నూనె వేడైపోయినట్టే. నూనె వేడైపోయింది కాబట్టి మనకి బేస్ అనేది వచ్చింది కదా జంతికలు, దాన్ని అయితే గంట ఉంటుంది కదా, దాన్ని మనం నూనెలో పడేస్తే చాలు. ఈ విధంగా మనకైతే మొత్తం కూడా పొంగి బాగా కనబడుతుంది. దీన్ని మనమైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే పెద్ద కడాయి తీసుకున్నాం అనుకోండి, జంతికలు కూడా ఒకే టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఈ క్రిస్పీ క్రిస్పీ జంతికలు అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఈ కడాయి అయితే నేను కొద్దిగా పెద్ద కడాయి తీసుకున్నాను. దీంట్లో సుమారుగా ఒక 5-6 జంతికల దాకా అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు ఒకసారికే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే ఒకసారి కాలిపోయింది కాబట్టి ఇంకో సైడ్ అయితే మనం తిప్పేసుకోవాలి. ఈ విధంగా మనం అయితే తిప్పేసుకున్నాం అనుకోండి, జంతికలు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు వైపులా కూడా బాగా అయితే కాలుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం అయితే ఫ్రై అవనిద్దాం. మీరు గమనించారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన జంతికలు అనేది అయిపోయి రెడ్ కలర్లో వచ్చాయి కాబట్టి మనం ఇప్పుడు జల్లిగంట సహాయంతో ఈ జంతికలు అన్నింటిని కూడా అయితే తీసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, మనకైతే జంతికలు ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా మనం ఇంకో వాయి కూడా వేసుకోవాలి. మనకి నచ్చినన్ని జంతికలు అప్పటికప్పుడే తయారైపోతున్నాయి. ఈ విధంగా నేనైతే జల్లిగంటలోకి అయితే జంతికలు కూడా తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడైతే ఈ జంతికలు వేసుకోవడానికి నేనైతే ఒక ప్లేట్ తీసుకున్నాను. దాంట్లో అయితే ఇప్పుడు మనం జంతికలు అయితే వేసేసుకుంటున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంది జంతికలు, మంచిగా క్రంచీగా టేస్టీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఇంకో వాయి జంతికలు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెండో వాయి అనమాట. ఇప్పుడు మనం అయితే జంతికలు సేమ్ నేను చెప్పినట్టుగా మీరు చేశారనుకోండి, జంతికలు ఈజీగా మనం అయితే చేసుకోవచ్చు. మనం గంట సహాయంతో జంతికలు ప్రెస్ చేసే దాంతో ప్రెస్ చేసామనుకోండి, మంచి షేప్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నేను భోగి, కనుమ, సంక్రాంతి ఈ మూడు పెద్ద ఫెస్టివల్ కాబట్టి అందరికీ పంచడం కోసం కూడా నేనైతే జంతికలు ఎక్కువగా అయితే తయారు చేస్తున్నాను. మీకు నచ్చినంత అయితే జంతికలు అయితే తయారు చేసుకోండి. ఇప్పుడైతే ఈ జంతికలు ఒక సైడ్ అయితే అయ్యింది, ఇంకో సైడ్ అయితే అవనిద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే రెండో వాయి కూర అయితే కంప్లీట్గా జంతికలు అన్నవి అయిపోయి ఇప్పుడు మనం అయితే జల్లిగంటతో అయితే తీసేసుకుందాము. ఈ విధంగా మనం అయితే జంతికలు అన్నవి తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం అయితే జల్లిగంటలో తీసేసుకుంటున్నాం కదా, మొత్తం పిండితోటి అయితే మనం జంతికలు అన్నది వేసేసుకుందాము.
మొత్తం వేసేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను మళ్ళీ. చూసారు కదా, మనం జల్లిగంటలో వేసుకోవడం వల్ల నూనె అంతా కూడా మనకి పోతుంది. నూనె పోవడం వల్ల మనం నూనె కూడా ఎక్కువ తినలేము కాబట్టి ఈ జల్లిగంటను అన్నది వాడుతున్నాము. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం దీంట్లోనైతే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మనం అయితే జంతికలు మొత్తం కూడా అయితే తయారు చేసుకున్నాము. మేమైతే ఇంత క్వాంటిటీకి అయితే చేసుకుంటే ఇన్ని జంతికలు అయితే వచ్చాయి. ఒక సుమారుగా 20 జంతికల దాకా వచ్చాయి అనమాట. సో మీరు కూడా మీకు నచ్చిన క్వాంటిటీ అయితే జంతికలు అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకున్నప్పుడు మనం నువ్వులు వేసాం కదా, అదంతా మధ్య మధ్యలో మనకి జంతికల చుట్టూ కనబడుతుంది. అది మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. సో మనం ఈ జంతికలు ఇరిపేటప్పుడు కూడా మంచి కరకరలాడుతూ సౌండ్ వస్తుంది. ఇదైతే చాలా క్రంచీగా ఉంటుందన్నమాట. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ పండక్కి మంచి పిండి వంటలని కూడా చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కుకింగ్ థీమ్తో అయితే వస్తున్నాను. Bye bye.